హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది.
ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత నేను ఇంకా ప్రశాంతంగా కూర్చొని అయితే టీ అయితే తాగుతున్నాను. టీ తాగిన తర్వాత టిఫిన్ అయితే చేయాలి. టిఫిన్ చేసిన తర్వాత పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టలేదు. వాళ్ళ కోసం అయితే వంట చేసి లంచ్ బాక్స్ అయితే కట్టాలి. ఇక్కడైతే కర్రీ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలైతే pappucharu అడిగారండి. వాళ్ళ కోసం అయితే pappucharu అయితే చేస్తున్నాను. దానికోసం అయితే వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నాను. బెండకాయలు, ములక్కాయలు, ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. అవి కట్ చేసుకున్న తర్వాత కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ నుంచి అయితే మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మీరు చూసేయండి. pappucharu చేయడం కోసం అయితే పప్పు అయితే ఉడకబెడుతున్నాను. మనకి కుక్కర్ లేదు కాబట్టి ఇంకా గిన్నెలోనే ఉడకబెడుతున్నాను. ఒక పక్క అయితే పప్పు ఉడకబెడుతున్నాను, మరో పక్క అయితే రైస్ పెట్టాను. ఒక పక్క పప్పును రైస్ అయితే ఉడుకుతుంది. ఇక్కడ రైస్ అయితే పెట్టాను, రైస్ కూడా ఉడుకుతుంది. రైస్ అయితే ఉడికింది, స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. మరో పక్క అయితే పప్పు అయితే ఉడుకుతుంది. పప్పు ఉడికిన తర్వాత pappucharu అయితే ప్రిపేర్ చేసుకుందాము. pappucharu కోసం అయితే స్టవ్ మీద అయితే గిన్నె పెట్టుకున్నాను. అందులోకి అయితే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిందండి. అందులోకైతే ఎండుమిరపకాయల ముక్కలు వేసుకుందాము. ఎండుమిరపకాయ ముక్కలు వేసుకున్న తర్వాత అందులోకైతే తాలింపు దినుసులు వేసుకుందాము. అలాగే కొంచెం జీలకర్ర వేసుకుందాము. దినుసులన్నీ అయితే ఎర్రగా వేపుకోవాలి. తాలింపు దినుసులు అయితే వేగినాయండి. అందులోకి మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు అయితే వేసుకుందాము. ఆనియన్ ముక్కలు వేసుకున్న తర్వాత ఎర్రగా అయితే వేపుకోవాలి. అలాగే అందులోకి అయితే కొంచెం కరివేపాకు వేసుకుందాము. అలాగే అందులోకి కట్ చేసుకున్న ములక్కాయ ముక్కలు కూడా వేసుకుందాము. ములక్కాయ ముక్కలు ఆయిల్ అయితే రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అందులోకి అయితే వన్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. అలాగే అందులోకి అయితే చిటికెడైతే ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇంగు వల్ల అయితే మనకి ఫుడ్ అనేది అరుగుదల వస్తుంది. అలాగే అందులోకి అయితే పావు స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి.
అందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కూరగాయ ముక్కలను అయితే ఆయిల్లో అయితే మగ్గనివ్వాలి. ములక్కాయ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకుందాము. వాటిని కూడా మగ్గనివ్వాలి. కూరగాయ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకైతే రుచికి తగినంత కారం వేసుకోవాలి. నేనైతే టూ స్పూన్స్ అయితే కారం వేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. కారం అయితే మగ్గిందండి. అందులోకైతే మనం ఉడికించుకున్న పప్పునైతే వేసుకుందాము. అందులోకైతే పప్పుచారుకి తగినట్టుగా వాటర్ అయితే పోసుకుందాము. పప్పుచారుని అయితే బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత చింతపండు రసం అయితే వేసుకోవాలి. pappucharu అయితే మరిగింది. అందులోకి మనం చింతపండు రసం అయితే పోసుకుందాము. మరుగుతున్న పప్పుచారులోకి అయితే వన్ స్పూన్ అయితే సాంబార్ పొడి వేసుకుందాము. సాంబార్ పొడి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. pappucharu డబుల్ టేస్ట్ కోసం అయితే చిన్న బెల్లం ముక్క వేసుకుందాము, టేస్ట్ బాగుంటుంది. pappucharu అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇక్కడ దోశల కోసం అయితే నేనైతే పప్పు అయితే నానబెడుతున్నాను. వన్ గ్లాస్ అయితే మినప్పప్పు అయితే వేసుకోవాలి. మినప్పప్పు వేసుకొని నానబెట్టుకోవాలి. వన్ కప్పు మినప్పప్పుకి అయితే త్రీ కప్స్ అయితే రైస్ వేసుకోవాలి. నేనైతే రేషన్ బియ్యం వేసుకుంటున్నాను. రేషన్ బియ్యం వేసుకుంటే టేస్ట్ మాత్రం దోశలు బాగుంటాయి. అలాగే రైస్లోకి అయితే టూ స్పూన్స్ అయితే పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు వేసుకుంటే దోశలు అనేవి క్రిస్పీగా వస్తాయి. అలాగే అందులోకి అయితే వన్ స్పూన్ అయితే మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకున్న తర్వాత రైస్ను మినప్పప్పును అయితే సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత కడుక్కొని అయితే మనం దోశల పిండిని అయితే పట్టుకోవాలి.
ఎక్కడికి వెళ్ళిపోయారు?
ఇక్కడ వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేసాను. బట్టలు అయితే వాష్ అయినాయి. ఇంకా పైకి తీసుకెళ్ళి టెర్రస్ పైన అయితే ఆరవేయాలి బట్టలు.
ఇంకా పైన.
రాధా ఒక్క అందమైన.
ఇంకా ఇక్కడ బట్టలు ఉంటే మిగతా బట్టలు కూడా వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నాను. వాషింగ్ మిషన్లో వేసిన తర్వాత వాష్ అయిన తర్వాత అయితే టెర్రస్ మీద ఆరేస్తాను. ఇక్కడ మార్నింగ్ తోమిన గిన్నెలు ఉంటే సర్దుకుంటున్నాను. అవి సర్దుకున్న తర్వాత పిల్లలు స్కూల్ నుంచి తీసుకొచ్చిన క్యారేజీ బాక్సులు అలాగే మిగతా గిన్నెలు అయితే తోముకుంటాను.
ఆగు.
వేడి వేడి pappucharu అయితే రెడీ అయినాయి. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మనకి కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.